Hello friends, welcome to Tridevi cooking channel. Avakaya అనేది తెలుగు ప్రజల సాంప్రదాయ ఆహారం, సంస్కృతిలో ఒక భాగం. ప్రతి తెలుగు రాష్ట్రాల గృహంలో ప్రాధాన్యత ఉన్న ప్రసిద్ధికరమైన వంటకం ఆవకాయ ఎలా చేయాలో చూసేద్దామండి. 4 మామిడికాయలను తీసుకొని లోపలున్న జీడిని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. 1 టీ స్పూన్ వేయించిన మెంతి పొడిని వేసుకోండి. 1 కప్పు వేయించిన ఆవపిండి పొడిని వేసుకోండి. 1 టీ స్పూన్ అంత మెంతులను వేసుకోండి. 1 గరిటెడు గల్ల ఉప్పును తీసుకుని వేయించుకుని కొద్దిగా వేసుకోండి. గల్ల ఉప్పు మాత్రమే వాడండి. 1 గరిటెడు కారం కూడా వేసుకోండి. ఒక 10-15 వెల్లుల్లిపాయ రెబ్బలను పొట్టు తీసుకుని వేసుకోండి. 1 కప్పు నూనెను వేడి చేసుకుని చల్లారాక వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న పదార్థాలన్నీ బాగా కలిసేలాగా, అన్ని మసాలాలు మామిడికాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా వేసుకున్న పదార్థాలన్నీ మామిడికాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు అస్సలు తడిలేని ఒక పొడి కంటైనర్ తీసుకుని ఎయిర్ టైట్ జార్లో ఈ ఆవకాయను వేసుకుని ఉంచుకోండి. 3 రోజుల తర్వాత ఈ ఆవకాయ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. నూనె కనుక సరిపోకపోతే ఇంకొద్దిగా నూనెని గోరువెచ్చగా చేసుకుని వేసుకోండి. అంతే అండి. వేడి వేడి అన్నంలో 1 స్పూన్ నెయ్యి వేసుకుని 1 స్పూన్ ఈ ఆవకాయ పచ్చడి వేసుకుని తింటూ ఉంటే అమృతంలా ఉంటుందంటే నమ్మండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి.
మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆవకాయ అంటే ఎంతమందికి ఇష్టమో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా ఎంతమందికి ఈ ఆవకాయ పచ్చడి ఫేవరెటో కామెంట్ చేయండి.